అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి ఒక శక్తివంతమైన కథ. ఆదిపరాశక్తి మనకు అమ్మవారు రాక్షసుల్ని అంతం చేసిన ఆ తల్లి శక్తి మహిమను గురించి ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఇక అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ఆరంభిద్దాం. శుంభ నిశుంభవులు అనే ఒక రాక్షస సోదరులు ఉండేవారు. శివుడి కోసం ఘోర తపస్సు చేశారు. పురుషుల చేతిలో మరణం లేకుండా వరం కూడా పొందారు. వర గర్వం తలకెక్కిన శుంభ నిశుంభువులు ముల్లోకాలను పీడించసాగారు. దేవతలతో సహా ముల్లోకాలలో జనులందరూ ఆది పరాశక్తి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. శుంభ నిశుంభువులు స్వర్గంపై దండెత్తి దేవతలను తరిమి కొడుతున్నారు. స్వర్గాన్ని ఆక్రమించుకున్నాక శుంభుడు తనను తాను త్రిలోకాధిపతిగా ప్రకటించుకున్నాడు. శుంభుడి ప్రాపకం కోసం కొందరు రాక్షస సేనలను అతడి వద్ద పరాశక్తి సౌందర్యాన్ని వైన వైనాలుగా వర్ణించారు. తన వంటి వీరుడు పెళ్లాడితే అలాంటి సౌందర్యరాశిని పెళ్లాడాలని తలిచాడు శుంభుడు. శుంభ నిశుంభువులు దాష్టీకాలను ఆలకించి పరాశక్తి ఆవేశానికి కోపానికి తన భ్రుకుటి ముడివేసింది. ఆమె లాలాటకం నుంచి కాశీ పుట్టుకొచ్చింది. కాశీ సమేతంగా జగజ్జనని శంభు నిశుంభులను నివసించే పరిసరాలకు వెళ్ళి అక్కడ ఒక ఉద్యానవనాన్ని చేరుకుంది. అక్కడ ఆసీనురాలై మధుర గాత్రంతో సంగీతాలాపన చేయసాగింది. అనుచరుల ద్వారా శుంభుడికి ఈ సమాచారం తెలిసింది. ఎవరో దేవకన్య తనను వలచి వచ్చిందని తలిచాడు. ఆమెకు తన బల పరాక్రమాలను వివరించి ఆమెను సగౌరవంగా అంతఃపురానికి తోడ్కొని రమ్మంటూ సుగ్రీవుడనే మంత్రిని పంపాడు. సుగ్రీవుడు ఉద్యానవనంలోకి చేరే సమయానికి కాళీ సమేత అయిన ఆది పరాశక్తి మధుపానం చేస్తూ కనిపించింది. ఓ కాంతామనులారా, మీరెవరో తెలియదు. మీ సౌందర్యాన్ని తెలుసుకొని త్రిలోకాధిపతి అయిన మా ప్రభువు శుంభుడు నన్ను ఇక్కడకు పంపాడు. మీ అదృష్టం పండింది. మీరిద్దరూ శుంభుడి క్రీడా సాధనకి విచ్చేసినట్లయితే అర్ధ సింహాసనాన్ని అధిష్ఠించవచ్చు, ముల్లోకాలను ఏలవచ్చు కదా అంటాడు. ఆది పరాశక్తి సుగ్రీవుడు వంక చిరునవ్వుతో చూసి, మీ శుంభుడి బలాక్రమాలను నేను ఎరుగదును. అయితే నన్ను యుద్ధంలో గెలవగలిగిన వాడిని నేను పెళ్లాడాలని తలిచాను. నా మాటను నీ నాయకుడికి తెలియచెప్పు అని అతనిని పంపేసింది.
ఇక సుగ్రీవుడనే మంత్రి శుంభుడి వద్దకు వెళ్ళి ఆది పరాశక్తి చెప్పిన మాటలు చెప్పాడు. అతడు ఆశ్చర్యానికి లోనయ్యాడు. వాళ్ళని ఈడ్చుకు రమ్మంటూ ధూమ్రలోచనుడనే వాడికి పంపాడు. కాళీవాడిని హతమార్చింది. ఈసారి చండముండులనే వారిని సైన్యంతో పంపాడు. ధూమ్రలోచనుడిని చంపిన కాళిపై చండముండులు యుద్ధానికి దిగారు. ఎటు చూసినా తానే కనిపిస్తూ కాళీ రణరంగంలో వీర విహారం చేసింది. రాక్షస వీరులను ఒక్కొక్కరిని అంతం చేసింది. చండముండులు శిరస్సులు ఖండించి వారిని హతమార్చింది. చండముండుల చావు చూడగానే మిగిలిన రాక్షస సేనలు పలాయన మంత్రం పఠించాడు. చారులు ఈ సంగతికి శుంభుడికి చేరవేశారు. అమిత పరాక్రమవంతురాలైన చండముండులను హతులైన సంగతి విని శుంభుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఈసారి మహాభీకరుడైన రక్తబీజుడని సైన్యంతో పంపాడు. రక్తబీజుడు రంకెలు వేస్తూ యుద్ధానికి వచ్చాడు. కాళీ రక్తబీజుడితో యుద్ధానికి తలపడింది. రణరంగమంతా ఎటు చూసినా తానే కనిపిస్తూ రాక్షస సేనలను దూనమాడేసాగింది. రక్తబీజుడికి ఆయుధాలతో గాయాలు తగిలినప్పుడల్లా వాడి నుంచి వచ్చే రక్తం నేలరాలే రక్తబిందువుల నుంచి రక్తబీజువులు పుట్టుకు సాగారు. కాళీ సహస్ర రూపాలతో సహస్ర జిహ్వాలు చేస్తూ విజృంభించింది. రక్తబీజుడు నెత్తుటి బొట్టు నేల రాలకముందే తన జిహ్వాలతో తాగేస్తూ భీకర యుద్ధం కొనసాగించింది. చివరకు వాడిని వధించింది. రక్తబీజుడి మరణవార్త తెలియగానే శుంభుడిలో ధైర్యం సన్నగిల్లింది. నిశుంభుడు అది గమనించి, అన్నా, నేనుండగా నీకెందుకు విచారం? నేనే స్వయంగా ఆమెను బంధించి తెచ్చి నీ ముందు ఉంచుతాను అని పలికి అట్టహాసంగా బయలుదేరాడు. ఆది పరాశక్తి వాడిని యుద్ధంలో అంతమొందించింది. యుద్ధానికి పంపడానికి ఎవ్వరూ మిగలకపోవడంతో చివరికి శుంభుడు తానే బయలుదేరాడు. కాంతామణి, నా అనుచరులను హతమార్చావని నీ మీద నాకు కినుక కూడా కోపం లేదు. రమణులకు రాణివాసం శోభిస్తుంది, కానీ రణరంగం కాదు. నాతో రాణివాసానికి వస్తే ముల్లోకాలను ఏలగలవు. ఇక ఆలస్యం చేయకుండా బయలుదేరు అంటాడు. అప్పుడు, ఓహో, నువ్వే నా శుంభుడువు, నా ప్రతిజ్ఞ తెలుసు కదా, నీ బల పరాక్రమాలు ఏమాత్రవో ఒక్కసారి చూస్తాను రా అని పలికింది ఆదిపరాశక్తి. యుద్ధానికి సిద్ధపడ్డాడు శుంభుడు. కాళ్ళు నేలకు తాటిస్తూ భీకర సింహనాదనం చేస్తూ ఆ ధ్వనికి దిక్కులు పిక్కటిల్లాయి.
దేవతలు భయంకరమైన భయంతో వణికిపోయారు. ఇంతలో శివుడు అక్కడికి రాగా ఆదిపరాశక్తిని నవశక్తులను అందించాడు. ఆదిపరాశక్తి ఆదేశంతో కాళీ రణరంగంలో వీరవిహారం ప్రారంభించింది. తోడుగా నవశక్తులు సహస్రాది రూపాలతో రాక్షస సేనలను మట్టుపెట్టసాగారు. భీకర సంగ్రామంలో రణరంగమంతా కళేబారాల గుట్టలు పోగుపడ్డాయి. నెత్తుటేర్లు ప్రవహించాయి. కాళీ చివరకు శంభుడిని దొరకబుచ్చుకొని వాడి చేతులు, కాళ్ళు, తల నరికి పారేయడంతో వాడు నేలకూలాడు. రాక్షసులందరూ హతమారడంతో కాళీతో కలిసి ఆదిపరాశక్తి రణరంగంలో విజయ తాండవం చేసింది. దేవతలు వేణోళ్ళ సుత్తులు చేస్తూ ప్రార్థించడంతో ఉగ్ర రూపాన్ని ఉపసంహరించుకొని ప్రసన్నవందనంతో దేవతలను ఆశీర్వదించింది ఆదిపరాశక్తి. ఈ లోకమంతా శక్తి లేనిదే ఏమీ లేదు. కాబట్టి ఆ ఆదిపరాశక్తి కరుణ కటాక్షం మన జనులైన మనందరి మీద ఉంటే తప్పకుండా మనకు విజయం ఉంటుంది. కానీ అమ్మని కొలవాలన్నా అమ్మని తలవాలన్నా మనలో ముందు నిజాయితీ ఉండాలి. నిజాయితీ ధర్మం ఎక్కడ ఉంటుందో ఆది పరాశక్తి కూడా అక్కడే ఉంటుంది. వారికి విజయాన్ని అందిస్తుంది. ఈ యొక్క అమ్మవారి కథ మీకు ఎంత నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అమ్మవారి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.